గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Thank you, sir. Sir, I am Shakuntala. I am having the experience in this teaching field for 40 years, sir, nearly. This is the 40th year, it seems. Here, first I worked as a teacher and a HM also in Milton School, sir, for 20 years. After that, in some other schools also I worked. And now at present in Sai Bharati School, I am working as a headmistress, sir. So, on this happy occasion, I would like to say only one thing, sir, for the students also. The parents give the birth for their children, but the teachers give the life. The teacher, they will burn like a candle, sir. They will glow always forever. Teacher is a permanent student. Every day we have to learn something and we have to teach the children. So, teachers, they glow themselves and at the same time, they make the students also glow for their bright future. So, the designing the students' future in this society is a great responsibility. That responsibility lies on the shoulders of the teachers, sir. Really, teaching profession is the noblest profession. Really, God has given me this opportunity to act as a teacher in this my birth. Really, I have to be grateful to God also for giving me this great opportunity. And for all the elders also, sir, elite persons are there. For all the people also, thank you very much, sir. And Radhakrishna is an eminent personality. He is an efficient teacher. Not only teacher, sir, the best teacher and a professor and a president also. He was the great inspiration for all the teachers like us, sir. Those who wants to design the future of the children. Thank you very much, sir, for giving me this opportunity.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొన్న పెద్దలందరికీ నమస్కారం. దాదాపు ఒక 25 ఇయర్స్ బ్యాక్ ఈ క్యాంపస్లో నేను అడుగు పెట్టాను మా పిల్లల కోసం అని సార్వేలో చూపించడానికి. తర్వాత ఇప్పుడు శ్రీనాథ్ గుప్తా గోపీనాథ్ సార్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈరోజు అటెండ్ కావడం జరిగింది.
సో నేను కూడా శివరాం రెడ్డి సార్ మాదిరిగానే నేను ఇక్కడ 83 to 86 ఇక్కడ మన టీజల్ గోపాల్ శెట్టి పాలిటెక్నిక్లో స్టూడెంట్గా ఉన్నాను. తర్వాత ఇక్కడ డెమాన్స్ట్రేటర్గా జాయిన్ అయ్యి, తర్వాత బీటెక్ చేసుకొని అక్కడ అసిస్టెంట్ లెక్చరర్గా, లెక్చరర్గా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా, లాస్ట్గా ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయ్యాను. దాదాపు 33 ఇయర్స్ ఇక్కడ వర్క్ చేశాను. సో అనుకోని కారణాల వల్ల కాలేజ్ మేనేజ్మెంట్ కాలేజ్ బంద్ చేయడం వల్ల మా అబ్బాయికి షాప్ పెట్టుకొని మా అబ్బాయితో తోడుగా ఉంటున్నాను. సో ఇంకొకటి ఏమంటే, సొసైటీలో మేము ఏం సంపాదించుకుంటామో అది వేరే విషయం, కానీ ఎక్కడికైనా పోయినాము అంటే ఏదైనా పని జరిగేటప్పుడు మేము ఇట్లా ఫలానా ప్రొఫెషన్ మాది, ఇట్లా మేము ఒక టీచర్ని, ఒక లెక్చరర్ అని చెప్తే ఖచ్చితంగా గౌరవం ఇస్తారు. అది నాకు చాలాసార్లు సందర్భం జరిగింది. నిన్న కూడా ఒక చిన్న విషయం కోసం పోలీస్ కంట్రోల్ రూమ్ పోయి అక్కడ పోలీసు వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళు నిలబెట్టే మాట్లాడతారు జనరల్గా, ఎవరిని కూడా కూర్చోమన్నారు. నేను కొంచెం సేపు మాట్లాడినాక మీరు ఏం చేస్తారు సార్ అంటే, నేను ఇట్లా పాలిటెక్నిక్ కాలేజీలో ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయినాను ఇట్లా సార్. సార్ సార్ మీరు గురువులు సార్, కూర్చోండి సార్ అన్నారు. అది సొసైటీలో మాకు టీచర్కి ఉండే గౌరవం. అది డబ్బు అనేది ఇప్పుడు ప్రైమరీ ఉంది సొసైటీలో, కానీ దాంతోపాటు మాకు ఉండే గౌరవం అది కాపాడుతుంది అనమాట. Thank you for giving the opportunity.
కాలేజీలో చదివినాను. 70-73లో డిగ్రీ చేశాను. 77లో మున్సిపల్ స్కూల్ టీచర్గా వచ్చాను. అక్కడ నుంచి కాలేజీకి పోయినాను కెమిస్ట్రీ లెక్చరర్గా. 96లో సాయి కాలేజ్ స్థాపించినాము. ఇంకా అప్పటి నుంచి దాదాపు కరోనా టైం వరకు యాక్టివ్గానే ఉన్నాము. నాకు ఇప్పుడు నా 72 నా ఏజ్. ఇప్పుడు కొద్దిగా రిటైర్ లైఫ్ చేస్తున్నాను. ఈ టీచర్స్ డే సందర్భంగా ఈరోజు నన్ను సన్మానించినందుకు మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.